నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. ఎవరెవరికైతే రైతు భరోసా ఇప్పటిదాకా రాలేదో దయచేసి వాళ్ళు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో, మీ వాట్సాప్ గ్రూప్లలో కూడా ఈ వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది రైతులు మాకు కూడా కాల్స్ చేస్తా ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు, అన్న ఇప్పటిదాకా మాకు రైతు బంధు పడలేదు. సో వానాకాలానికి సంబంధించినటువంటి పంట కూడా అయిపోయేటటువంటి దశకు వచ్చింది, కానీ ఇప్పటిదాకా రైతు భరోసా రాకపోవడానికి గల కారణమేంది, ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా వ్యవహరిస్తా ఉందనేటటువంటి అంశాన్ని కూడా రైతులు ఒక క్లియర్ కట్ అంశాన్ని లేవనెత్తే ప్రయత్నం చేస్తున్నారు. సో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలోనే తను చెప్పిండు, మేము అధికారంలోకి రాగానే మేము ఫస్ట్ చేసేటటువంటి పని రుణమాఫీ అంశం ఒకటి, తర్వాత రైతు భరోసా, పెన్షన్ ఇవన్నీ కూడా మేము చాలా క్లియర్ గా చేసేటటువంటి ప్రయత్నం చేస్తామంటూ కూడా వాళ్ళు గతంలో మాట్లాడే ప్రయత్నం చేసినారు. సో వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే దాదాపు సంవత్సరానికి రెండు పంటలు, రెండు పంటలలో 6 నెలలకు పంట, తర్వాత 6 నెలలకు ఓ పంట, మొత్తం 12 నెలలు కదా. దీంట్లో వానాకాలం పంట ఒకటి, తర్వాత ఎండాకాలం పంట ఒకటి ఉంటుంది. సో ఈ రెండు పంటలకు దాదాపు వాళ్ళు ఇస్తా అని చెప్పింది 15,000 రూపాయల రైతు భరోసా మేము ఇచ్చే ప్రయత్నం చేస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చెప్పినటువంటి అంశం. అంటే వాళ్ళు అధికారంలోకి రాకముందు వాళ్ళు భరోసా ఇచ్చినారు, వాళ్ళకి సంబంధించిన 6 గ్యారెంటీల కార్డులో కూడా పెట్టినారు. తర్వాత వాళ్ళు అధికారంలోకి రాగానే ఫస్ట్ రైతులకు రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తామంటూ కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేసినారు. అంటే 15,000 రూపాయల చొప్పున రైతులకు రైతు భరోసా వాళ్ళ అకౌంట్లో మేము కేటాయిస్తామనేటటువంటి మాటని చెప్పారు. అంటే ఈ 15,000లో ఫస్ట్ విడత వచ్చేసి, ఫస్ట్ విడత మీన్స్ రెండు విడతలుగా ఉంటది, 6 నెలలకు పంట, 6 నెలలకు పంట. కాబట్టి 6 నెలలకు 7,500 రూపాయలు, మళ్ళా 6 నెలలకు 7,500 రూపాయలు, ఇట్లా 7,500, 7,500, 15,000 రూపాయల చొప్పున రైతులకు రైతు భరోసా ఇస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చెప్పినటువంటి మాట. తర్వాత ఇంకో అంశం ఏం చెప్పారు, మేము ఈ అంశం కాకుండా ఎవరైతే కౌలు చేసేటటువంటి రైతులు ఉంటారో కౌలు రైతులకు కూడా మేము 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి వీళ్ళే చెప్పారు. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలే చెప్పారు. ఇది కూడా 6 నెలలకు పంట, ఇది కూడా 6 నెలలకు పంట. సో 12 నెలలు కాబట్టి ఇక్కడ కూడా సేమ్ 6,000 రూపాయలు, 6,000 రూపాయల చొప్పున వీళ్ళు కూడా కౌలు రైతులకు ఇస్తామనే అంశాన్ని క్రియేట్ చేసినారు. మరి కౌలు రైతులు ఎట్లా గుర్తిస్తారు అనేది ఇక్కడ పెద్ద పాయింట్. ఇప్పుడు కౌలు రైతులు అనే మాట తీసేసి ఇప్పుడు ఏమంటారు, కూలీలకు, రైతు కూలీలకు ఇస్తామని చెప్తున్నారు. అంటే తాపకో మాట మాట్లాడే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ సర్కార్. సో ఇక్కడ కొన్ని లుసులుసులు నడుస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. అయితే నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన వ్యవసాయ శాఖ మంత్రి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడరు, తను ఏం మాట్లాడుతుందో ఒకసారి మీరు వినే ప్రయత్నం చేద్దాము. ఇప్పట్లో రైతు భరోసా కష్టమే అంటూ కూడా తను మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే దాదాపు రుణమాఫీ ఫస్ట్ టర్మ్ అయిపోయింది, తర్వాత సెకండ్ టర్మ్ అయిపోయింది, ఇప్పుడు థర్డ్ టర్మ్ 2 లక్షలకు సంబంధించినటువంటి రుణమాఫీ ఇప్పుడు తెరపైకి తీసుకొస్తున్నాం కాబట్టి కొంత టైం పట్టవచ్చు. సో కొంత రైతులకు సంబంధించినటువంటి వాళ్ళ ఒపీనియన్ సేకరణ చేస్తా ఉన్నాం, వాళ్ళ ఒపీనియన్ తెలుసుకొని ఆ తర్వాత మేము రైతు భరోసా చేస్తామంటూ ఎవరు తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నాడు. రైతుల ఒపీనియన్ ఏముంటుందండి? రైతుల దగ్గర నుండి మేము ఒపీనియన్స్ శాంపిల్స్ కలెక్ట్ చేసి ఆ తర్వాత ఇస్తామంటాడు. రైతులు ఏ రైతు అయినా కూడా మేము 15,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తామంటే వద్దని చెప్తారా? వాళ్ళకి కావాల్సింది కూడా ఎంతో కొంత ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం చేస్తే ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా. రైతులు కూడా మాకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటిదాకా ఇవ్వలేదు, మాకు పంటకు ఎంతో కొంత పెట్టుబడి సీజను, ఇప్పుడు మీరు అట్లీస్ట్ మాకు హెల్ప్ చేస్తే 15,000 రూపాయలు మా అకౌంట్లో వేస్తే ఇప్పటికైనా మేము కొంత ఆ ఫర్టిలైజర్స్ అన్న తెచ్చుకుంటాము, లేకపోతే ఆ విత్తనాలన్నా తెచ్చుకుంటాము, ఏదో ఒకటి చేసుకుంటాం కదా అనేటటువంటి ఆలోచనలు రైతులు ఉంటారు కదా. ఇప్పుడు రైతుల దగ్గర నుండి వీళ్ళు కొన్ని స్వీకరణలు తీసుకొని రైతుల ఒపీనియన్స్ తీసుకొని రైతులతో మాట్లాడి ఆ తర్వాత వీళ్ళు 15,000 రూపాయలు వేస్తారట. ఏ రైతైనా మాకు రైతు బంధు వద్దు సార్, మాకు రైతు బంధు ఇవ్వకండి అని ఏ రైతైనా చెప్తాడా? రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కొంత రైతులకు ఆర్థికంగా నిలబడుతుంది, ఆర్థిక సహాయం చేస్తుందంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, దాంట్లో నో మోర్ కదా. ఏ రైతైనా వద్దని చెప్తాడా? మరి ఎందుకు ఈ డ్రామా ప్లే చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు? ఎందుకు ఇదంతా సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నారు? ఇప్పుడు ఏమంటారు? ఎస్, ఇప్పుడిప్పుడే రైతు రుణమాఫీ 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించినము. ఈ 26,000 కోట్ల రూపాయలు వాళ్ళు చేసిన కథ ఏందో అది కూడా చెప్తా. దాదాపు ఫస్ట్ విడతకు 6,000 కోట్ల రూపాయలు, సెకండ్ విడతకు 6,190 కోట్ల రూపాయలు, ఇప్పుడు మూడో విడతకు వచ్చేసి మళ్ళీ ఒక 6,000 కోట్ల రూపాయలు, 6 6 12, 12 నుండి ఇంకో 6, 6 అంటే దాదాపు దగ్గర దగ్గర వాళ్ళు కేటాయించిన బడ్జెట్ కంటే తక్కువనే అవుతున్నది. ఇంకా సుమారు ఒక 5-6 వేల కోట్ల రూపాయలు ఇంకా మిగిలే అవకాశమే కనబడుతున్నది. కాబట్టి ఈ బడ్జెట్ ని కాస్త రైతు భరోసాకి కేటాయిద్దామనే ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంటే రైతు రుణమాఫీ చేసిన తర్వాత ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడత, ఈ మూడు విడతలు అయిపోయిన తర్వాత ఈ 26,000 కోట్ల బడ్జెట్ లో ఎంత బడ్జెట్ మిగులుతుందో, ఇది 5% మిగులుతుందా, 10%, 15%, 20, 25, ఈ మొత్తం బడ్జెట్ కూడా రైతు భరోసా కింద యూజ్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాడు. మరి మీకు నిజంగానే రైతు భరోసా ఇయ్యశాత కాకపోతే, అసలు అది వర్కౌట్ కాకపోతే ఎందుకు చెప్పిర్రు? మిమ్మల్ని ఎవరు చెప్పమన్నారు? మళ్ళా ప్రతి కింటానుకు మేము రైతులకు బోనస్ ఇస్తాం 500 రూపాయలని మీరే చెప్పినారు. మరి నిజంగానే మీతో కాకపోతే ఎందుకు చెప్పిర్రు? ఆ రోజు ఎందుకు మాట్లాడిర్రు? మీకు 15,000 రూపాయలు కావాలంటే కాంగ్రెస్కి వేయండి, 2 లక్షల రుణమాఫీ కావాలంటే కాంగ్రెస్కి వేయండి, మీకు కౌలు రైతులకు 12,000 రూపాయలు కావాలంటే కాంగ్రెస్కి వేయండి, 4,000 పెన్షన్ కావాలంటే కాంగ్రెస్కి వేయండి, రైతులకు అది వాళ్ళకి దళితులకు ఈ కేసీఆర్ ఏమో దాదాపు 10 లక్షలు ఇస్తే వాళ్ళు 15 లక్షలు అంటారు, 12 లక్షలు అంటారు. మీకు పైసలు కావాలంటే కాంగ్రెస్కి వేయండి. ఇవన్నీ చెప్పింది మీరే కదా. మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మాటలు ఎందుకు మారుస్తున్నారు? ఇప్పటిదాకా రైతులకు ఎందుకు పోలేదు రైతు భరోసా? నిరంజన్ రెడ్డి కూడా మొన్న మాట్లాడే ప్రయత్నం చేసిండు, బీఆర్ఎస్కి సంబంధించిన ఆయన గతంలో ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాడు, ఆయన ఒక నెంబర్ ఇచ్చే ప్రయత్నం కూడా చేసిన. ఆ నెంబర్కి దాదాపు 30,000 అప్లికేషన్లు పోయినాయట. అప్లికేషన్లు మీన్స్ 30,000 వాట్సాప్ మెసేజ్లు పోయినాయట, ఫోన్లు పోయినాయట. సార్ మాకు రాలేదు, మాకు రాలేదు, మాకు రాలేదు అని చెప్పి. సో వాళ్ళు కూడా ఒక వెబ్లో పెట్టినారు. సో ఇక్కడ నిన్న తుమ్మల నాగేశ్వరరావు సార్ మాట్లాడినటువంటి ఆ మాట కూడా వినే ప్రయత్నం చేద్దాం, ఒకసారి వినండి. ఇది
కాబట్టి ఇంకా రైతాంగాంతో సంప్రదించిన తర్వాత తప్పకుండా రైతు భరోసాను కూడా కంప్లీట్ చేసే బాధ్యత ప్రభుత్వాన్ని. కొంచెం ఆలస్యం అయితే మాత్రం అవుతుంది.
ఆలస్యం అయితే అవుతుంది అంటుండు సారు.
కాబట్టి ఇంకా.
ఆలస్యం అయితే కావచ్చు, దాంట్లో మనం ఏం చేయలేము. అందరితో సంప్రదింపులు ఏం జరుపుతారండి రైతులతో, నాకు అర్థం కాదు. ఇప్పుడు రైతుల దగ్గరికి పోయి సార్ ఒక 2 నెలలు ఓపిక పట్టనంటే ఏ రైతు ఓపిక పడతాడు? మీరే చెప్పారు కదా మేము తక్షణమే మీ అకౌంట్లో డబ్బులు వేస్తామని చెప్పి. రైతులకు ఇది పెట్టుబడి సీజను, పంట పండించుకునేటటువంటి సీజను. వాళ్ళు విత్తనాలు తెచ్చుకోవాలి, ఎరువులు తెచ్చుకోవాలి, ఇప్పుడు వాళ్ళు ఫర్టిలైజర్స్ తెచ్చుకోవాలి, నానా రకాలుగా తిప్పలు ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళకి రుణమాఫీ కూడా కాలే. దాదాపు 20,000 నుండి 25,000 మందికి ఫస్ట్ విడతలో సెకండ్ విడతలో రుణమాఫీ కానటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకి ఇప్పటిదాకా జరగలే. అట్లీస్ట్ ఈ రైతు భరోసా అమౌంట్ వేసినా కూడా వాళ్ళు ఎంతో కొంత గెటిన్ అయ్యేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది కూడా చేయలే. ఇప్పుడు అంటున్నాడు కదా సారు, తుమ్మల నాగేశ్వరరావు సార్ అంటున్నాడు కొంత లేట్ కావచ్చండి అని చెప్పి ఓపెన్గా మాట్లాడతాడు ఆయన. ఎందుకంటే పాతకాలం రాజకీయ నాయకుడు, ఆయన ఎప్పుడు కూడా ఓపెన్ స్టేట్మెంటే ఉంటుంది ఆయనది. కొంత ఆలస్యం కావచ్చు, ఏం చేయలేమండి అంటే ఇప్పుడు ఇయ్యలేమండి అంటున్నాడు. ఇక ఓపెన్గా కొంత ఆలస్యం కావచ్చు అంటే ఇప్పుడు ఇయ్యలేమన్నట్టే కదా. రైతు భరోసా ఇప్పుడు ఇయ్యలేము ఏమనుకోకండి అని చెప్తున్నాడు. ఏం చెప్పాలా అంటే ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ కాంగ్రెస్ పార్టీది ఉన్నది. కాబట్టి మీరు ఎందుకు చెప్పిర్రు అంటున్నాం. పోనీ ఇప్పుడు చేయలేమంటున్నారు, ఎప్పుడు చేస్తారో చెప్పండి. ఇప్పుడు గతంలో మీరు చేసిన కథని 15,000 రూపాయలు వేయలే. ఫస్ట్ టైం వీళ్ళు ఇచ్చినప్పుడు కూడా కేసీఆర్ ఎట్లయితే 2 పంటలకు 5,000 రూపాయలు ఒకసారి, తర్వాత 5,000 రూపాయలు ఒకసారి, ఈ 10,000 రూపాయల చొప్పున కేసీఆర్ ఎట్లయితే ఇచ్చిండో కాంగ్రెస్ పార్టీ కూడా అట్లనే ఇచ్చింది. 15,000 ఇస్తామని చెప్పిన వాళ్ళు మళ్ళీ ఏం చేసారు, ఈ 15,000 రూపాయలు ఇస్తాము, ఫస్ట్ విడత అయితే మీరు 10,000 10,000 తీసుకోండి, సెకండ్ విడత మీకు ఏది మళ్ళా సెకండ్ విడత అంటే రెండోసారి ఇచ్చినప్పుడు నెక్స్ట్ సంవత్సరం అప్పుడు 15,000 15,000 ఇస్తామని చెప్పారు. సరే గట్లేమని ఇస్తారేమో, గట్లేమని ఉపాయం కడదామంటే గట్ల లేదు, ఉతకతే. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. చాలా మంది రైతులకు రైతు భరోసా కూడా రాలా. ఫస్ట్ విడతలో ఇచ్చినప్పుడు కూడా రైతు భరోసా రాలే. అట్లా కూడా ఓపిక పట్టిన రైతులు. సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడిప్పుడే కొత్తగా ఏర్పడ్డది, చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్ టైం వచ్చింది. కేసీఆర్ అనే దుర్మార్గుడు 7,25,000 కోట్ల రూపాయలు అప్పు చేసిపోయాడు కదా మన నెత్తి మీద. సో ఇది కట్టడానికి కొంత కాంగ్రెస్ సర్కార్కు టైం పట్టొచ్చు, కొంత వెయిట్ చేద్దామనే ఆలోచనలో పబ్లిక్ కూడా వెయిట్ చేసిరు. వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళకి ఇక యాసకు వచ్చింది. ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు ఏమైంది సార్ అని అడుగుతున్నారు. వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మేము ఇప్పుడు చేయలేమండి, కొద్దిగా లేట్ అవుతుంది, వాళ్ళ దగ్గర నుండి స్వీకరణలు తీసుకున్న తర్వాత అప్పుడు చేస్తాము. ఏం తీసుకుంటారు రైతుల దగ్గర నుండి శాంపిల్స్ నాకు అర్థం కాదు. రైతుల దగ్గర పోయి సార్ మీకు ఒక 2 నెలలు 3 నెలలు లేటుకి ఇస్తామంటే ఏ రైతు ఊరుకుంటాడు? మీరే చెప్పారు కదా, వాళ్ళకి హామీ ఇచ్చింది మీరే, మీరు హామీ ఇచ్చినానే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కోట్లేసి గెలిపించారు. ఈరోజు మళ్ళా వాళ్ళకి మీరు హామీ ఇచ్చినటువంటి హామీ తుంగలో దొక్కి లేదు ఇప్పుడు ఇయ్యలేమంటే వాళ్ళ పరిస్థితి ఏందన్నట్టు.
కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. మీ దగ్గర బడ్జెట్ ఉందా లేదా, ఎప్పుడు ఇస్తారు, ఏ టైంకి ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఏ డేట్కి ఇస్తారు, ఎంత ఇస్తారు, ఇవన్నీ చెప్పే ప్రయత్నం చేయండి రైతులకు. ఈ ముసుగులో గుద్దులాటలు ఎందుకు ఉంటాయా కాదా, అవుతుందా కాదా, సింపుల్ రైతులకు చెప్తే అయిపోతుండే, ఎందుకు ఇదంతా తలకాయ నొప్పి? సో చూద్దాము కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుందో. సో రైతులకు కూడా దయచేసి వీడియో షేర్ చేయమని చెప్తా ఉన్నా. మీ సోషల్ మీడియాలో, మీ వాట్సాప్ గ్రూప్లలో కూడా ఈ వీడియోని విస్తృతంగా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ అంశం అందరికీ చేరాల్సిన అవసరం ఉంటుంది. మీరే వేసిన ఓట్లు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మంచిగుంటుంది, మన రైతులకు అండగా నిలబడతారు, రైతులకు మంచి జరుగుతుందని మీరే అనుకున్నారు. కానీ ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ మాట్లాడినటువంటి ఆ మాటలు కూడా మీరు విన్నారు. ఇప్పుడిప్పుడే రుణమాఫీ అవుతున్నది, సో కొంత టైం ఇవ్వండి, ఆలస్యమైనా మంచిదే, రైతుల దగ్గర నుండి స్వీకరణలు తీసుకున్న తర్వాత అప్పుడే వేస్తామంటారు. అంటే మీ దగ్గరకు వచ్చి మాట్లాడినాకే వేస్తారట సారు. ఇక మీరు ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేయండి.